హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్కి సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్లో మెయిన్గా హార్మోనల్ థెరపీ అనేది మెయిన్గా అడ్వైస్ చేస్తుంటారు. హార్మోనల్ థెరపీ అంటే ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఇవ్వడం కానీ, అలాగే హార్మోన్స్ ఏమైనా ఇవ్వడం కానీ జరుగుతుంది. ఇలా హార్మోన్స్ యూజ్ చేయడం వల్ల మనం టెంపరీ రిలీఫ్ని పొందగలుగుతాం. అంటే ప్రజెంట్ ఉన్న బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కానీ, పెయిన్ఫుల్ ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ తగ్గుతుంది. కానీ ఎప్పుడైతే మనం హార్మోనల్ పిల్స్ స్టాప్ చేస్తుంటామో మళ్ళీ ఆ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది కామన్ గా వస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువగా బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ప్రొజెస్ట్రాన్ పిల్స్ కూడా అడ్వైస్ చేస్తూ ఉంటారు బ్లీడింగ్ స్టాప్ చేయడానికి. అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్న వాళ్ళు థైరాయిడ్ టాబ్లెట్స్ అడ్వైస్ చేస్తుంటారు. అలాగే ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న పేషెంట్స్లలో ప్రొలాక్టిన్ యాంటీగోనిస్టిక్ అనే మెడిసిన్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం ప్రొలాక్టిన్ లెవెల్స్ తగ్గించగలుగుతాము. ఇలాగే పీసీఓఎస్ కండిషన్స్ లో ఇన్సులిన్ కంట్రోల్ మెడిసిన్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పీసీఓఎస్ కండిషన్స్ లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది కాబట్టి వీటిని కంట్రోల్ చేయడానికి మెడిసిన్స్ యూజ్ చేస్తుంటారు. ఈ మెడిసిన్స్ అనేవి యూజ్ చేసడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. కొన్ని పెయిన్ఫుల్ పీరియడ్స్ టైంలో పెయిన్ కిల్లర్స్ కూడా అడ్వైస్ చేస్తుంటారు. ఇలా hormonal tablets, pain killers use చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి ఎలా అంటే పాల్పిటేషన్స్ రావడం, గుండె గుండె దడతో బాధపడడం, ట్రెమర్స్ రావడం, కాళ్ళు చేతులు వణకడం, లేదంటే స్లీప్ ఇష్యూస్ రావడం, నిద్ర రాకపోవడము, కొంతమందిలో సడన్ గా వెయిట్ గెయిన్ అవ్వడము, కొంతమందిలో మూడ్ చేంజెస్ రావడం, అంటే ఎమోషనల్ డిస్టర్బెన్స్ రావడం, అంటే డిప్రెషన్ గా ఫీల్ అయిపోవడం, హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవ్వడం, హెయిర్ లాస్ స్టార్ట్ అవుతుంది కొందరిలో. అలాగే digestive problems, headache, nausea ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా డెవలప్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ ఇర్రెగ్యులర్ పీరియడ్కి సంబంధించి కన్వెన్షనల్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ గురించి. ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్కి సంబంధించి homeopathic treatment ఎలా యూస్ అవుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్ కి homeopathic treatment ఎలా యూస్ అవుతుందో తెలుసుకుందాం. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కండిషన్స్ లో హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవడం జరుగుతుంది. ఇలాంటి కండిషన్స్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం రూట్ కాజ్ నుంచి ఆ కండిషన్ మనం డెస్ట్రాయ్ చేయగలుగుతాం, అంటే రిమూవ్ చేయగలుగుతాం. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం రీకరెన్స్ అనేది ప్రివెంట్ చేయగలుగుతాం, అంటే మళ్ళీ మళ్ళీ ఈ పీరియడ్ ప్రాబ్లమ్ రాకుండా మనం చూసుకోగలుగుతాం. అలాగే ఈ hormonal imbalance వల్ల స్కిన్ లో ప్రాబ్లమ్స్ రావడం కానీ, యాక్నే రావడం కానీ, హెయిర్ గ్రోత్ రావడం కానీ, హెయిర్ ఫాల్ రావడం కానీ ఇలాంటి కండిషన్స్ చూస్తుంటాం. ఈ కండిషన్స్ కూడా మనం క్యూర్ చేసుకోగలుగుతాం. అలాగే కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్న వాటి అన్నిటి మనం రిలీవ్ చేసుకోగలుగుతాం. అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి రూట్ కాజ్ నుంచి యాక్ట్ అయ్యి ఆ డిసీజ్ ని రూట్ కాజ్ నుంచి డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా హోమియోపతిక్ మెడిసిన్స్ మనం యూజ్ చేయడం వల్ల మనం న్యాచురల్ ఇమ్యూనిటీని బూస్టప్ చేసి హార్మోన్స్ అనేటివి న్యాచురల్ గా బ్యాలెన్స్ గా ఉండేలాగా చేసుకోగలుగుతాం. అలాగే హోమియోపతిక్ మెడిసిన్స్ సేఫ్ ఎఫెక్ట్ ఉంటాయి. ఎందుకు సేఫ్ అంటున్నామంటే హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి న్యాచురల్ మెడిసిన్స్, ఇవి న్యాచురల్ ప్రొడక్ట్స్ తయారు చేయడం జరుగుతుంది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి జీరోగా ఉంటాయి.
అలాగే ఎఫెక్టివ్, అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్తో కంపేర్ చేసుకున్నప్పటికీ హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి డీప్గా యాక్ట్ అయ్యి డిసీజ్ని రూట్ కాజ్ నుంచి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇలా రిమూవ్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. అలాగే టైమ్లీ, మనం కనుక ప్రాపర్గా homeopathic treatment అనేది యూస్ చేసినట్టయితే డిసీజ్ యొక్క కాంప్లికేషన్ని, అలాగే hormonal imbalance యొక్క కాంప్లికేషన్ని, ఫెర్టిలిటీని, అలాగే ఇంకే ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటన్నిటిని మనం కరెక్ట్ టైంలో కంట్రోల్ చేయగలుగుతాం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేసి మనం రికరెన్స్ని ప్రివెంట్ చేయగలం, ఉన్న సిమ్టమ్స్ని క్యూర్ చేసుకోగలం, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ అనేది పొందగలుగుతాం. మీరు కనుక ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నా, పీసీఓఎస్ ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్స్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, second in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, పీసీఓఎస్కి సంబంధించి, అలాగే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ఎలా అంటే పేషెంట్కి వాళ్ళకి డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని లీడ్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.